Hi friends, నా పేరు వినయ్. బీటెక్ కంప్లీట్ చేసి జాబ్ కోసం హైదరాబాద్ వెళ్ళాను. స్టార్టింగ్లో నా ఫ్రెండ్స్ రూమ్లో ఉంటూ జాబ్ ట్రయల్స్ వేసేవాడిని. జాబ్ వచ్చాక కొద్ది రోజులకి కూకట్పల్లిలోని నందిని అపార్ట్మెంట్లోకి షిఫ్ట్ అయ్యాను. రెంటు తక్కువ, చాలా మంచి అపార్ట్మెంట్ అని అనుకున్నా. కానీ ఆ అపార్ట్మెంట్లో ఒక రహస్యం ఉంది. మొదట నేనది ఊహించలేదు. ఏం జరిగిందో తెలియాలంటే వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. Welcome to Nightmares Telugu YouTube channel. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసే సబ్స్క్రైబ్ మరిన్ని కొత్త వీడియోస్ మీ ముందుకు తీసుకురావడానికి మాకు ఎంకరేజింగ్గా ఉంటుంది. అసలు ఏం జరిగిందంటే, మాది తెలంగాణలోని వరంగల్ పక్కన ఒక చిన్న గ్రామం. బీటెక్ కంప్లీట్ చేసి నేను జాబ్ కోసం హైదరాబాద్ వెళ్ళాను. మొదట్లో మా ఫ్రెండ్స్ కొందరు సిటీలో ఉండడంతో వారితో పాటు వాళ్ళ రూమ్లోనే ఉండేవాడిని. అక్కడ ఉంటూ జాబ్ కోసం ట్రయల్స్ చేసేవాడిని. కొద్ది రోజులకు జాబ్ వచ్చాక అక్కడ రూమ్లో ఇబ్బంది అవుతుంది అని కూకట్పల్లిలోని తక్కువ రెంట్కు ఒక అపార్ట్మెంట్లో రూమ్ దొరకడంతో అక్కడికి షిఫ్ట్ అయ్యాను. ఆ అపార్ట్మెంట్ పేరు నందిని అపార్ట్మెంట్. చూడ్డానికి ఓకే ఓకేగా ఉండే ఆ అపార్ట్మెంట్లో లాస్ట్ ఫోర్త్ ఫ్లోర్లో నేను రెంట్కు దిగాను. స్టార్టింగ్లో అంతా బాగానే ఉండేది. ఒక రెండు రోజులు రూమ్ సదురుకోవడం, కావాల్సిన వస్తువులు తెచ్చుకోవడంతో బిజీగా గడిచింది. మూడవ రోజు ఆఫీస్ నుంచి అలసిపోయి వచ్చి పడుకున్నాను. ఆ రాత్రి ఏవో సౌండ్స్ వినిపించి సడన్గా మెలకువ వచ్చింది. ఏంటా అని చూస్తే పక్కన ఉన్న ఫ్లాట్లోంచి ఎవరో అటు ఇటు తిరుగుతూ ఏదో వస్తువులు కదిలిస్తున్నట్టుగా శబ్దాలు. సరేలే, కొత్తగా వచ్చాం కదా, రేపు ఉదయం చూసుకోవచ్చులే అని మళ్ళీ పడుకున్నాను. నెక్స్ట్ డే మార్నింగ్ ఆఫీస్కి వెళ్ళేటప్పుడు ఆ ఫ్లాట్ వైపు చూశాను. ఆ ఫ్లాట్ లాక్ చేసి ఉంది. మళ్ళీ ఈవినింగ్ ఆఫీస్ నుంచి వచ్చేటప్పుడు కూడా చూసా, అప్పుడు కూడా లాక్ చేసే ఉంది. మళ్ళీ ఆ రోజు రాత్రి కూడా అదే పరిస్థితి. ఏవో శబ్దాలు డోర్ వేస్తూ తీస్తున్నట్టుగా. సరే, ఫ్యామిలీ ఎవరైనా వచ్చారేమో అనుకున్నా, కానీ సౌండ్స్ మాత్రం కొంచెం తేడాగా వినిపించాయి. ఆ తర్వాత రోజు మార్నింగ్ చూస్తే మళ్ళీ సేమ్ సిచ్యువేషన్, డోర్ లాక్ చేసే ఉంది. ఆఫీస్ హడావిడిలో ఫాస్ట్గా వెళ్ళిపోయా. ఈవినింగ్ కూడా లాక్ చేసే ఉంది. ఎలాగైనా ఎవరు ఉంటున్నారో అని చూడాలని నిద్రపోకుండా మధ్య మధ్యలో బయటికి వచ్చి ఆ ఫ్లాట్ వైపు చూస్తున్నా, ఎవరైనా డోర్ తీస్తారా అని.
రాత్రి ఒకటైనా కూడా ఎవరూ రాలేదు. సరే అని రేపు వాచ్మెన్తో చెప్తే అతను చూసుకుంటాడని వెళ్ళి పడుకున్నా. రాత్రి మూడు గంటలకు గడియారం గంట కొట్టినట్టుగా టంగ్ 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 అని మూడుసార్లు గడియారం సౌండ్ వినిపించింది. అలా ఆ గడియారం సౌండ్ వచ్చిన తర్వాత మళ్ళీ ఆ ఫ్లాట్లోంచి ఏవో సౌండ్స్ వినిపిస్తున్నాయి. ఈసారి మాత్రం ఆ ఫ్లాట్లోంచి వచ్చే శబ్దాలు నాకు క్లియర్గా వినిపిస్తున్నాయి. ఒక అమ్మాయి గొంతు ఏడుస్తున్నట్టుగా, ఆ ఫ్లాట్లో అటు ఇటు తిరుగుతూ వస్తువులు జరుపుతున్నట్టుగా, పడవేస్తున్నట్టుగా వినిపించింది. నెక్స్ట్ డే మార్నింగ్ డైరెక్ట్గా వాచ్మెన్ దగ్గరికి వెళ్ళి అతనితో జరిగింది చెప్పాను. ఎవరు ఆ ఫ్లాట్లో ఉండేది అని అడిగాను. దానికి అతను చెప్పిన సమాధానం విని నా గుండె ఆగినంత పనైంది. సార్, ఆ ఫ్లాట్లో ఎవరు ఉండరు. త్రీ మంత్స్ బ్యాక్ ఆ ఫ్లాట్లో ఉండే Nikitha అనే అమ్మాయి సూసైడ్ చేసుకుంది. ఆ తర్వాత ఆ ఫ్లాట్ ఖాళీగానే ఉంది. కాకపోతే ఆ అమ్మాయి చనిపోయిన కొద్ది రోజులకే పక్కనే ఉన్న మీరుండే ఫ్లాట్ వాళ్ళు కూడా ఖాళీ చేసి వెళ్ళిపోయారు అని నాతో చెప్పాడు. అది విన్నాక నాకేమీ అర్థం కాలేదు. మరి నేను రోజూ విన్నది అంతా నా ఊహ లేదా నిజమా అని నాకు అర్థం కాలేదు. ఆ రోజు రాత్రి ఉదయం వాచ్మెన్ చెప్పినది విన్న నాకు నిద్ర రాలేదు. ఫ్లాట్లో చిన్న చిన్న సౌండ్స్ కూడా చాలా విచిత్రంగా వినిపిస్తున్నాయి. ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటూ ఉన్నా. వాల్పై ఏదో షాడో కదిలినట్టుగా అనిపించింది. ఒక్కసారిగా లైట్ ఆన్ చేసి చూస్తే ఎవరూ లేరు. నాలో డౌట్ మొదలైంది. నేను ఇదంతా ఊహించుకుంటున్నానా లేదా నిజంగా ఎవరైనా ఉన్నారా అని. కొన్నిసార్లు కారిడార్ నుంచి పర్ఫ్యూమ్ స్మెల్ కూడా వచ్చేది. కానీ అది నాకు నిజంగా వస్తుందా లేదా నేను ఇమాజిన్ చేసుకుంటున్నానా అర్థం కాలేదు. ఒకరోజు రాత్రి పక్క ఫ్లాట్ నుంచి పెద్దగా డోర్ నాక్ సౌండ్ వచ్చింది. వెంటనే ఆ డోర్ దగ్గరికి వెళ్ళి వింటే ఒక సాఫ్ట్ ఫీమేల్ వాయిస్లో నాకు దయచేసి నన్ను బయటకు తీసుకువెళ్ళు అని వినిపించింది. నేను వెంటనే గట్టిగా డోర్ నాక్ చేశాను. కానీ ఫ్లాట్ లాక్ చేసి ఉంది. విండో నుంచి చూద్దామంటే కర్టన్స్ అన్నీ అడ్డుగా ఉన్నాయి. ఆ రాత్రి తలుపు దగ్గరే చాలాసేపు ఉన్నాను. కానీ కొంతసేపటికి సౌండ్ అన్నీ ఆగిపోయాయి. సైలెంట్గా అయిపోయింది. నెక్స్ట్ డే నేను ఆ అపార్ట్మెంట్లో చాలా రోజులుగా ఉండే ఒకతన్ని కలిశాను. అతను చెప్పింది విన్నాక ఇంకా డిస్టర్బ్ అయ్యాను. ఆ Nikitha అనే అమ్మాయి ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్. ఆమె ఒక అబ్బాయితో లవ్లో ఉండేది. కానీ అతను ఆమెని నమ్మించి మోసం చేశాడు. అందుకే ఆ అమ్మాయి చాలా రోజులు ఒంటరిగా ఉంటూ చాలా బాధపడి డిప్రెషన్లోకి వెళ్ళి సూసైడ్ చేసుకుంది అని అతను నాతో చెప్పాడు. ఆ తర్వాత ఒకరిద్దరు ఆ ఫ్లాట్లోకి వచ్చారు. కానీ రాత్రిళ్ళు ఆమె ఇంకా ఆ ఫ్లాట్లో తిరుగుతుంది అని ఖాళీ చేసి వెళ్ళిపోయారంట.
కానీ ఈ విషయం నాకు వాచ్మెన్ చెప్పలేదు. అదంతా విన్నాక నా కండిషన్ మరీ వరస్ట్గా తయారైంది. ఎక్కడ చూసినా ఆమె షాడోస్, ఆమె పర్ఫ్యూమ్ మరియు ఆ క్రయింగ్ వాయిస్ వినిపిస్తున్నట్టుగా ఉండేది. నా మెంటల్ స్టేట్ కూడా చాలా వరస్ట్గా మారింది. ఆఫీస్లో కూడా సరిగా కాన్సన్ట్రేషన్ చేయలేకపోయేవాడిని. ఒకరోజు లిఫ్ట్లో వెళ్తుండగా గ్లాస్ రిఫ్లెక్షన్లో నా వెనక ఒక అమ్మాయి నిలబడినట్లుగా కనిపించింది. తిరిగి చూస్తే ఎవరూ లేరు. నాకు డౌట్, నిజంగా Nikitha గోస్టా లేక నేను ఎక్కువ ఆలోచించి డిస్టర్బ్ అవుతున్నానా అని. ఒక రాత్రి మాత్రం ఎక్స్ట్రీమ్ లెవెల్కి వెళ్ళింది. నేను బెడ్పై పడుకొని ఉన్నాను. ఒక్కసారిగా ఎవరో నా చేయి పట్టుకున్నట్టుగా అయ్యింది. చాలా చల్లగా అనిపించింది ఆ స్పర్శ. అప్పుడు నా చెవిలో ఒక వాయిస్, నువ్వు ఇప్పుడు నా ప్లేస్లోకి వచ్చావు, నువ్వు కూడా ఒంటరిగా ఉండాలి అని. అది విని ఒక్కసారిగా గట్టిగా అరిచాను. వెంటనే బయటకి పరిగెడదామని వెళ్తుండగా కాలు జారి కింద పడిపోయాను. వెంటనే కింద ఫ్లాట్స్లో ఉండే వాళ్ళు వచ్చి చూశారు, డోర్ బ్రేక్ చేశారు. నేను వారు వచ్చేసరికి కింద పడిపోయి ఉన్నా. బట్ అక్కడ రూమ్లో ఎవరూ లేరు. నెక్స్ట్ డే నేను ఆ ఫ్లాట్ వదిలి వెళ్ళిపోయాను. కానీ ఒక డౌట్ మాత్రం నన్ను ఇంకా వెంటాడుతూనే ఉంది. Nikitha ఆత్మ నన్ను నిజంగా డిస్టర్బ్ చేసిందా, లేక ఆమె గురించి విన్న నేను భయంతో హెల్యూసినేషన్ క్రియేట్ చేసుకున్నానా అని. ఏది ఏమైనా కానీ ఇప్పటికీ ఎప్పుడైనా ఆ అపార్ట్మెంటు వైపు వెళ్ళినా, ఆ NANDHINI APARTMENT పేరు విన్నా నా బాడీ భయంతో చల్లగా మారిపోతుంది. కొన్నిసార్లు నిద్రలో ఉన్నప్పుడు చుట్టూ ఎవరో స్లోగా తిరుగుతున్నట్టుగా అనిపిస్తుంది. ఫ్రెండ్స్, మీకు ఎప్పుడైనా ఇలాంటి పరిస్థితి ఎదురైందా? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ జీవితంలో ఇలాంటి ఏదైనా హారర్ ఎక్స్పీరియన్స్ ఉంటే మాతో షేర్ చేయండి. మళ్ళీ మరో వీడియోలో కలుసుకుందాం.